దేవుడు భూమి మీద మనుష్యులను సృష్టించిన తరువాత వారు విస్తరించి భూమి మీద నిండిపోయారు. వారు సృష్టించిన దేవునిని మరచిపోయి పాపము చేస్తూ జీవించారు. దేవుడు తాను చేసిన మనుష్యులను చూసి బాధపడి సమస్తాన్ని తుడిచి వెయ్యాలని అనుకున్నాడు. కాని దేవునికి ఇష్టమైన మనిషి ఒకతను ఉన్నాడు. అతనే నోవాహు. అతడు నీతిపరుడు, నిందలేనివాడు, దేవుని కృప పొందినవాడు. నోవాహు దేవునితో నడిచేవాడు. నోవాహుకి ముగ్గురు కుమారులు. వారు ఎవరవగా షేము, హాము, యాపెతు. నోవహు మరియు అతని కుటుంబం మాత్రమే దేవునితో నడుస్తూ విధేయులుగా ఉన్నారు. ఒకరోజు దేవుడు నోవాహుతో, మనుషులందరినీ అంతము చేయబోతున్నాను, జలప్రళయం రాబోతుంది, ఎందుకంటే లోకమంతా చెడిపోయింది. అప్పుడు దేవుడు నోవాహును పెద్ద ఓడ చెయ్యమన్నాడు. ఆ ఓడను 300 మూరల పొడవును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తు చితిసాకరపు అనే చెట్టు యొక్క చక్కతో ఓడను చెయ్యమన్నాడు. అలాగే కిటికీతో పాటు తలుపును కూడా దాని ప్రక్కన ఉంచి 3 అంతస్తులుగా చెయ్యమన్నాడు. ఆ తరములో నోవాహు ఒక్కడే దేవుని దృష్టికి నమ్మకమైనవాడు గనుక అతడిని అతని కుటుంబాన్ని ఓడలో ప్రవేశించమన్నాడు. వారితో పాటు సమస్త జంతువులను రెండేసి చొప్పున, మరికొన్నిటిని జాతులలో 7 జంతువుల చొప్పున ఓడలోకి వెళ్లమని దేవుడు ఆజ్ఞాపించాడు. వారితో పాటు సమృద్ధైన ఆహారాన్ని నోవహు కుటుంబానికి, జంతువులన్నిటికీ తీసుకువెళ్లమన్నాడు. నోవాహు దేవుని మాటకు విధేయుడై ఒక పెద్ద ఓడను తయారు చేశాడు. మరో 7 రోజుల్లో దేవుడు 40 పగలు 40 రాత్రులను భూమి మీద వర్షం కురిపించినప్పుడు నోవాహు వయస్సు 600 సంవత్సరములవాడు. నోవహు, అతని భార్య, అతని కుమారులు, అతని కోడళ్లు ఆ జలప్రళయం తప్పించుకోవడానికి ఓడలోకి ప్రవేశించారు. వారితో పాటు సమస్త జంతువులను మరియు సమృద్ధైన ఆహారాన్ని ఓడలోకి తీసుకువెళ్లిన తరువాత దేవుడు ఆ ఓడ తలుపును మూసివేశాడు. క్రమంగా భూమి మీద ప్రచండ వర్షం కురుస్తూనే ఉంది. ఆ స్థితిలో బయట ఉన్న ప్రజలంతా చాలా బాధపడ్డారు. వారికి ఎక్కడ కూడా వారిని వారు కాపాడుకోవడానికి స్థలం దొరకలేదు. ఇళ్ళు, కొండలు, చెట్లు, పర్వతాలు అన్నీ మునిగిపోయాయి. మనుష్యులంతా మునిగిపోయి చనిపోయారు. మనుష్యుల యొక్క పాపము వలన భూమి మీద ఉన్నదంతా నాశనం అయిపోయింది. ఒక్క నోవాహు ఓడ మాత్రమే నీటిపై తేలుతూ ఉంది. వర్షం కురుస్తున్న కొద్దీ ఓడ నీటిపై పైపైకి తేలుతూనే ఉంది.
వర్షం నీరు భూమిపై 150 రోజులు అలానే ఉంది. చివరికి నీళ్లు క్రమంగా తగ్గుతూ వచ్చాయి. ఓడ అరరాతు అనే కొండపై నిలవబడింది. ఇంకో 40 రోజుల తరువాత నోవహు ఓడ కిటికీ తెరిచి ఒక కాకిని బయటకి పంపాడు. దానికి వాలడానికి స్థలం దొరకక అటూ ఇటూ ఎగురుతూనే ఉంది. ఆ తరువాత నోవహు ఒక పావురాన్ని వదిలాడు. దానికి వాలడానికి చోటు కనిపించకపోవడం వలన తిరిగి వచ్చేసింది. మరో వారం రోజుల తరువాత నోవహు మళ్లీ పావురాన్ని పంపించాడు. ఆ సాయంకాలమున అది వచ్చినప్పుడు ఓలివ చెట్టు ఆకును పట్టుకుని వచ్చింది. మరో వారం రోజుల తరువాత నోవాహు మళ్లీ పావురాన్ని వదిలాడు. అది తిరిగి రాలేదు. నోవాహు కప్పు తీసి చూసినప్పుడు నేల ఆరి ఉండెను గనుక బయట నీరు తగ్గిపోయినందున దేవుడు నోవాహుతో బయటకు రమ్మని పిలిచాడు. నోవహు మరియు అతని కుటుంబం మొదటిగా బయటికి వచ్చారు. వారితో పాటు జంతువులన్నీ బయటకు సంతోషంగా వచ్చాయి. ఓడ నుండి బయటకు రాగానే నోవహు చేసిన మొదట పని దేవుని ఆజ్ఞను జ్ఞాపకము చేసుకుని ఒక బలిపీఠాన్ని కట్టి దేవునికి కృతజ్ఞతగా శ్రేష్టమైన కొన్ని జంతువులను దహన బలిగా అర్పించాడు. దేవుడు ఇంకా ఎన్నడను కూడా నరులను నాశనము చెయ్యను, జలప్రళయం ఇంకా ఎన్నడను రాదు అని అన్నాడు. ప్రపంచమును అందరు చూసేలా వాగ్దాన పూర్వకముగా మేఘాలలో ఇంద్రధనస్సును ఉంచాడు. ఇంద్రధనస్సును చూసినప్పుడల్లా ఆయన ఇచ్చిన మాటను గుర్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మనం ఆకాశంలో అందమైన ఇంద్రధనస్సును చూస్తూ ఉంటాం. దేవుని వాగ్దానాలు ఎప్పుడూ సత్యమే. జలప్రళయం తరువాత దేవుడు నోవాహును ఆశీర్వాదించి అతనికి వాగ్దానం చేశాడు. నోవహు అతని కుటుంబం ఎంత సంతోషంగా భూమిపై జీవించి విస్తరించారు. నోవాహు బ్రతికిన దినములు 950 సంవత్సరములు. దేవుని మాట విన్నవారు బ్రతికారు, విననివారు చనిపోయారు. మనం అందరం దేవునితో నడిచేవారిగా ఉందాం. Thank you all. Like and share and subscribe.